మనం hanuman chalisa చదివితే అందులో రాముడు హనుమంతుణ్ణి భరతుడితో సమానం అని చెప్పి ఒకసారి పోల్చారనమాట. అదేంటి హనుమంతుడిని రాముడు అలా పోల్చడం అంటే దీని వెనకాల రహస్యం కూడా ఉంది. అదేంటంటే దశరథ మహారాజు గారికి పిల్లలు లేనప్పుడు పుత్రకామేష్టి యజ్ఞం చేశారు. అప్పుడు అగ్నిదేవుడు వచ్చి ఒక పాయస పాత్రని ఇచ్చారు. ఆ పాయసాన్ని ముగ్గురు రాణులకి పంచారనమాట. అయితే పంచినప్పుడు ఎక్కువ భాగమేమో కౌశల్యదేవికి ఇచ్చారు, రెండో భాగాన్ని కైకాదేవికి ఇచ్చారు, అలాగే మూడో భాగం సుమిత్రకి ఇచ్చారనమాట. అయితే కైకమ్మకి ఇచ్చింది కొద్దిగా తక్కువ ఉందన్నమాట. తక్కువ ఉంట్లో ఆవిడ ఏంటంటే కోపం వచ్చేసి, నేనేమో దశరథ మహారాజు గారికి ఎంత గొప్పగా సాయం చేశాను, ఆయన యుద్ధంలో ఓడిపోతుంటే గెలిపించాను, అలాంటిది నాకు ఎంత తక్కువ ఇచ్చారు ఏంటని చెప్పి ఆవిడ కొంచెం కోపడుతుంది. ఇంకా ఆవిడ కోపం చూసి వశిష్ఠ మహర్షి వెంటనే ఏమంటారంటే, అమ్మ ఇప్పుడు వీటికన్నిటికీ సమయం లేదు, త్వరగా పాయసం తినండి, లేదంటే ఏదో ఒక అశుభం జరుగుతుంది అని చెప్పి అంటారనమాట. ఈలోగా ఒక నిజంగానే గ్రద్ద వచ్చి కైకమ్మ చేతిలో ఉన్న పాయసాన్ని తీసుకుని పైకి ఎగిరిపోతుంది. అది పాయసం తీసుకుని పైకి ఎగిరిపోయాక ఇంక చేసేది ఏం లేక కౌశల్యదేవి దగ్గర ఉన్న పాయసం కొంచెం, సుమిత్రాదేవి దగ్గర ఉన్న పాయసాన్ని కొంచెం కలిపి కైకమ్మకి ఇస్తారు. అప్పుడు కౌశల్యదేవికి రాముడు పుడతారు, కైకాదేవికి భరతుడు పుడతాడు, సుమిత్రకు లక్ష్మణుడు పుడతాడు, శత్రుఘ్నుడు పుడతారు అనమాట. అయితే ఇప్పుడు కైకమ్మ దగ్గర నుండి పాయసం తీసుకెళ్ళి దాన్ని ఆ గ్రద్ద గాలిలో వదిలేసింది. దాన్ని వాయుదేవుడు తీసుకొని అంజనాదేవికి ఇచ్చారనమాట. అది తినడం వల్ల హనుమంతుడు పుట్టారు అని చెప్పి కూడా ఉంది. కాబట్టి ఈ కైక కైకమ్మ తినాల్సిన పాయసాన్ని అంజనాదేవి తిన్నారు కాబట్టి ఆ భరతుడితో పాటు పుట్టాల్సింది హనుమంతుడు. అందుకని రాముడు హనుమంతుణ్ణి భరతుడితో సమానంగా పోల్చారనమాట. అయితే ఈ గ్రద్ద ఏం సామాన్యమైనది కాదు, అది కూడా ఒకప్పుడు అప్సరసే బ్రహ్మగారి సభలో నాట్యం ఆడుతూ ఉండేది. అనుకోకుండా ఆవిడికి కో కోరిక కలిగింది. ఆ కోరిక వల్ల ఆవిడ చేసే నాట్యంలో తప్పిందనమాట. అది చూసిన బ్రహ్మ, నీకు ఇంకా ఆ కోరిక పోలేదు కాబట్టి నువ్వు ఒక పని చేయి, భూమి మీదకి వెళ్ళి గ్రద్ద రూపంలో మారి అక్కడ తిరుగుతూ ఉండు అని చెప్పారనమాట. నువ్వు ఎప్పుడైతే రామావతారం జరిగి అప్పుడు అక్కడ పాయసం తీసుకెళ్ళి అంజనాదేవికి ఇచ్చి హనుమంతుడి పుట్టేలా చేస్తావో అప్పుడు నీ శాపం పోతుంది అని చెప్తారన్నమాట. కాబట్టి ఎప్పుడైతే ఈ అంజనాదేవికి అది ఇచ్చారో, ఆ అంజనాదేవి ఆ పాయసం తిన్నారో అప్పుడు ఈ అప్సరసకి విముక్తి పొంది మళ్ళీ ఆవిడ బ్రహ్మలోకానికి వెళ్ళిపోతుంది అన్నమాట.